రేపు శనివారము పౌర్ణమి ముందు రోజు చాలా మంచి రోజు. పౌర్ణమి ముందు రోజుకు కూడా ఎన్నో శక్తులు ఉంటాయి. అయితే ఈరోజు నీటిలో పసుపు వేసి ఇలా చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం ధనం రూపంలో మీ తలుపు తడుతుంది. వద్దన్న మీ ఇంటికి ధనం వస్తుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. నీటిలో పసుపు వేసి పరిహారం చేస్తే మీకంతా శుభం జరుగుతుంది. కానీ అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. నీటికి పసుపు నీటికి చాలా తేడా ఉంది. నీరు కూడా శక్తివంతమైనదే, కానీ ఆ నీటిలో పసుపును కలిపితే ఆ పసుపు నీటికి శుద్ధి చేసే గుణం ఆపాదించబడుతుంది. అందుకే మన పెద్దలు ఇంటిని శుద్ధి చేయాలన్నా మనుషులను శుద్ధి చేయాలన్నా పసుపు నీళ్లు చల్లేవారు. అయితే ప్రత్యేకించి ఇంట్లో పసుపు కలిపి ఆ పసుపు నీటితో చిన్న పరిహారం చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల కష్టాలన్నీ కూడా పోతాయని పెద్దలు చెప్తున్నారు. మరి పౌర్ణమి రోజు కష్టాలన్నీ కూడా పోతాయని పెద్దలు చెప్తున్నారు. మరి పౌర్ణమి ముందు రోజు పసుపు నీటితో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శనిదేవుడు సింగనాపూర్లో ఎలా వెలిశాడో తెలిపే పురాణ కథను విందాం. శనీశ్వరుడికి ప్రత్యేక దేవాలయాలు ఉండటం బహు అరుదు. ఒకవేళ ఉన్నప్పటికీ అవి కూడా వేళ్ల మీద లెక్క పెట్టుకోగలిగినవి. సాధారణంగా శనీశ్వరుడు మిగతా నవగ్రహాలతో పాటు అనేక దేవాలయాల్లో దర్శనమిస్తాడు. అయితే శనీశ్వరుడికి ఓ ప్రత్యేకమైన దేవస్థానంగా పేరెన్నికగన్న క్షేత్రం శని శింగణాపూర్. షిరిడీకి సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలో భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాడు శనిదేవుడు. ఇక్కడ శనిదేవుని ఒక శిల రూపంలో పూజిస్తారు. అలా శిల రూపంలో పూజించటం వెనక ఒక కారణం ఉంది. పూర్వం ఈ గ్రామం చాలా చిన్నది. ఈ గ్రామంలో గొర్రెల కాపరులు నివాసం ఉండేవారు. ఒకసారి ఈ గ్రామానికి సమీపంలోని పనస వంగపు వారిగా వరద వచ్చింది. వరద వచ్చిన తర్వాత గొర్రెల కాపరుల పిల్లలు ఆడుకోవడానికి బయటకు వచ్చారు. పిల్లలు మట్టితో రాళ్లతో ఆడుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు వారికి రెండు నేరేడు చెట్ల మధ్య ఇరుక్కొని ఉన్న ఒక నల్ల రాయి కనిపించింది. ఆ రాయితో కూడా ఆడుకుందామని వారు దానిని చెట్ల మధ్య నుండి తీయడానికి ప్రయత్నించారు. కానీ ఎంత లాగినా ఆ రాయి రాలేదు. అప్పుడు పిల్లలు చేతిలో ఉన్న కర్రలతో గట్టిగా రాయిని కొట్టారు. చివరికి బలంగా ఉన్న కర్రతో కొడుతూ ఉంటే ఆ రాయికి కుచ్చుకుంది. కుచ్చుకున్న ప్రాంతం నుంచి రక్తం రాసాగింది. రక్తాన్ని చూసి పిల్లలు భయంతో ఇళ్లకు పరుగు తీసి తాము చూసిన సంఘటనను తల్లిదండ్రులకు వివరించారు. ప్రజలంతా కూడా వచ్చి పిల్లలు చెప్పిన నల్లరాయిని, ఆ రాయి నుండి కారుతున్న రక్తపు దారలను చూశారు. చెట్ల మధ్య ఉన్న రాయిని ప్రజలు కదిలించి తమ గ్రామానికి తీసుకువెళ్ళడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ నల్లని రాయి కదలలేదు. దాంతో ప్రజలు గ్రామానికి తిరిగి వెళ్ళిపోయారు. అయితే అదే రోజు రాత్రి గ్రామ పెద్దకు శనిదేవుడు కలలోకి వచ్చి తాను శనీశ్వరుడని, తానే ఒక శిల రూపంలో తన గ్రామానికి వచ్చానని, ఎవరు పడితే వారు తీస్తే నేను అక్కడి నుండి కదలను అని, మామ అల్లుడు వరుస కలిగిన వారు మామ అల్లుడికి చెందిన నల్లని ఎద్దు తీసుకొని వచ్చి మూర్తిని కదిలిస్తే గ్రామానికి వస్తానని, తమకు గ్రామంలో పూజలు చేయమని శనిదేవుడు గ్రామ పెద్దకు చెప్తాడు. అంతేకాదు, శనిదేవుడు ఆకాశం మొత్తం తనకు నీడ అని, తనకు ఎటువంటి నీడ అవసరం లేదని, తాను బహాటకముగా ఉండుటకు ఇష్టపడతానని, కాబట్టి తమ ఊరిలో నాకు ఏ ఆలయ నిర్మాణము అక్కర్లేదని, రాయి రూపంలో ఉన్న తనకు ప్రతినిత్యము పూజ చేస్తూ శనివారాల్లో శని త్రయోదశి, శని జయంతి వంటి పర్వదినాల్లో తప్పకుండా తైలాభిషేకం చేయమని చెప్పాడు. అలాగే గ్రామ పెద్దకు శనిదేవుడు ఇంకొక విషయం కూడా చెప్తాడు. అదేమిటి అంటే, తను స్వయంభూగా వెలిసిన ఆ పల్లెకు ఇక మీదట బందిపోట్ల దొంగల, దోపిడీదారుల, కన్నొమ్ము వేసే దొంగల భయం ఇప్పటికీ ఉండజాలదని మాట ఇచ్చి అదృశ్యమయ్యాడు. గ్రామ పెద్ద తనకు కలలో శనిదేవుడు చెప్పిందంతా కూడా ప్రజలకు చెప్పి, స్వామి కలలో చెప్పిన ఆజ్ఞ మేరకు నల్లని రాయిని మామ అల్లుడు చేత కదిలించి పైకి లేపి గ్రామానికి తీసుకొని వచ్చి ప్రతిష్ఠించినట్టుగా స్థల పురాణం చెప్తుంది. ఐదు పాయింట్ ఆరు అడుగుల పొడవు, ఒకటి పాయింట్ ఆరు అడుగుల వెడల్పు గల ఉన్న ఈ మూర్తిని అప్పటి నుంచి కట్టపై ప్రతిష్ఠించి శనీశ్వరుడిగా పూజలు చేస్తున్నారు. శనీశ్వరుడు మూర్తిని ప్రతిష్ఠించారు, కానీ శనీశ్వరుడికి గుడి లేదు. అలా శనిదేవుడు వాన, గాలి, రాత్రి పగలు, చలి, వేడి ఇలా అన్నిటినీ చవి చూస్తూ శంగనాపూర్లో భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు. అంతేకాదు, ఇక్కడ శనిదేవుడు వెలిసినప్పటి నుంచి దొంగతనాలు అనేటివి జరగలేదు. ఇక్కడి ప్రజలు దొంగతనాలు జరగవని నమ్మకంతో ఉంటారు. వారు ఇళ్లకు తాళాలు కూడా వేయరు. ఒకవేళ ఎవరైనా దొంగతనం చేయుటకు ప్రయత్నించినా వారు అక్కడి అక్కడే ఊరి పొలిమేర దాటేలోగా రక్తం కక్కుకొని చనిపోతారు. అయ్యప్ప మాలను ధరించిన వారికి ఎలాగైతే శనిదోషం పరిహారం అవుతుందో, అలాగే శింగణాపురం శనీశ్వరుడు దర్శించుకున్న వారికి శనిదోష పరిహారం అవుతుందని భక్తుల నమ్మకం. శనివారం పూట ఈ శని శంగనాపురం కథను వింటే చాలు, సకల శుభాలు చేకూరుతాయి, శని దోషాలు పోతాయి, శనిదేవుడి అనుగ్రహంతో సకల సౌభాగ్యాలు చేకూరుతాయి. వీడియోలోకి వస్తే, ఎవరైతే ధనప్రాప్తి కలగాలని కోరుకుంటున్నారో, ధన సంపాదన పెరగాలని కోరుకుంటున్నారో వారు చక్కగా శనివారం రోజు ఒక గాజు గ్లాసును తీసుకోండి.
ఈ పరిహారాన్ని కేవలం గాజు గ్లాసు మాత్రమే వాడాలి. స్టీలు, రాగి, ఇత్తడి ఇలా వేరే గ్లాసులు వాడకూడదు. ముందు గాజు గ్లాసును తీసుకొని దానిలో మంచి నీరు పోయండి. మీరు త్రాగే నీరు పోస్తే సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ అంత పసుపును వేయండి. పసుపు పరమ పవిత్రమైన పదార్థం. పసుపుకు సిద్ధి చేసే గుణం ఉంటుంది. అంతేకాదు పసుపుకి మనకు ఉండే దరిద్రాలను తొలగించే శక్తి కూడా ఉంది. ధనాన్ని ఆకర్షించే శక్తి కూడా ఉంది కనుక నీటిలో పసుపును కలపండి. ఇప్పుడు పసుపు నీళ్ళు రెడీ అవుతాయి కదా. ఆ తర్వాత ఈ పసుపు నీటితో మీ ఇంట్లో వారందరూ కూడా దిష్టి తీసేసుకోండి. అంటే ఎవరికి వారు దిష్టి తీసేసుకోవచ్చు, లేదా వేరే వారు వచ్చి దిష్టి తీయవచ్చు. ఏం లేదు, ఈ పసుపు నీటిని మీ తల చుట్టూ ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. ఇలా ఇంట్లో ఉన్న వారందరూ కూడా మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చి దిష్టి తీసుకోండి. ఇంట్లో వాళ్ళందరి తల చుట్టూ తిప్పేసిన తర్వాత ఈ పసుపు నీళ్ళను అలాగే గ్లాస్తో తీసుకొని వెళ్ళి రావి చెట్టు మొదట్లో పోసేయండి. రావి చెట్టు లేకపోతే వేప చెట్టు మొదట్లోనైనా సరే పోసేయవచ్చు. ఈ పరిహారాన్ని పగటిపూట చేయాలి. అంటే దిష్టి తీయటము మాత్రము పగటి చేయండి. కుదిరితే ఆ పసుపు నీటిని పసుపు నీటిని తీసుకొని వెళ్ళి రావి చెట్టు లేదా వేప చెట్టు మొదట్లో పోసేయండి. లేదు మాకు సిగ్గు, అందరూ చీప్గా చూస్తారు అనుకునేవారు మాత్రం పగటిపూట పసుపు నీటితో దిష్టి తీసి ఆ నీటిని ఇంటి బయట అలా ఉంచి రాత్రికి ఆ నీటిని తీసుకొని వెళ్ళి రావి చెట్టు లేదా వేప చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా చేసిన ఫలితం అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం చేయటం వలన ధనం మీ వైపు అట్రాక్ట్ అవ్వడమే కాదు, గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. శని దోషాలు, గ్రహ దోషాలు పోతాయి. ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో అదృష్టం మీ తలుపు తడుతుంది. ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక మీరు కూడా రేపు శనివారం రోజు పసుపు నీటితో ఏ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పౌర్ణమి ముందు రోజు కాబట్టి రాత్రి పదిలోపు ఎండు మిరపకాయలతో ఇలా చేస్తే చాలు, తొంభై నిమిషాల్లో మీ దశ తిరిగిపోతుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఈ దిష్టంతా కూడా పోతుంది. మీకు రాజయోగం ప్రాప్తిస్తుంది. కష్టాలు, సమస్యలు, బాధలన్నీ కూడా పోతాయి. ఎండు మిరపకాయల గురించి అందరికీ తెలుసు. అందరి ఇళ్లలో ఎండు మిరపకాయలు ఉంటాయి. ఎండు మిరపకాయలతోనే ఎండు మిరపకాయలతోటే కారం చేస్తారు. ఎండు మిరపకాయలకు పరిహార శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఎండు మిరపకాయలతో ఏ పరిహారం చేసినా నూటికి నూరు శాతం ఫలితం అనేది వస్తుంది. చాలామంది పెద్దలకు ఎండు మిరపకాయల మహత్యం తెలుసు. ఎండు మిరపకాయలకు నెగిటివ్ ఎనర్జీని తీసేసే శక్తి ఉంది, దిష్టిని తీసేసుకునే శక్తి ఉంది. అందుకే పెద్దలు ఎండుమిరపకాయలకు ఉప్పుతో దిష్టి తీస్తారు.
ప్రత్యేకించి పౌర్ణమికి ముందు వచ్చే రోజు ఎండుమిరపకాయలతో చక్కగా ఒక పరిహారాన్ని చేసుకుంటే తొంభై నిమిషాల్లో మీకు ఫలితం వస్తుంది. ఎలాంటి దిష్టి ఉన్నా, ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి దరిద్ర బాధలున్నా అవన్నీ కూడా పోతాయి. కొన్నిసార్లు కొంచెం మంచి బట్టలు వేసుకొని బాగా రెడీ అయినప్పుడు అందరి కళ్ళు మీ మీద పడతాయి. దానివల్ల దిష్టి తగులుతుంది. చెడు చూపులు నెగిటివ్గా మారి దిష్టిగా మారుతాయి. ఆ దిష్టి దోషాల నుండి బయటపడడానికి ఎండుమిరపకాయలు బాగా ఉపయోగపడతాయి. ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. దిష్టి అనే కాదు, కష్టాలు ఉన్నవారు, దరిద్ర సమస్యలు ఉన్నవారు, ఇంట్లోనే పిల్లలకి ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంది, పిల్లలు ఎక్కువగా అనారోగ్యాలకు గురి అవుతూ ఉన్నారు అని బాధపడే వారందరూ కూడా పౌర్ణమి ముందు రోజు ఎండుమిరపకాయలతో ఈ పరిహారం చేయగలిగారంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా పోతాయి. జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది. తొంభై నిమిషాల్లో మీరే మార్పును చూడగలుగుతారు. మరి పౌర్ణమి ముందు రోజు ఎండు మిరపకాయలతో అసలు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కొంతమంది ఇళ్లలో పిల్లలకి, పెద్దలకి తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. తలనొప్పి వస్తుంది, సరిగ్గా నిద్రపోరు, ఏ పని చేసినా సక్సెస్ అవ్వరు. ఇలా జరగడానికి కారణం దిష్టి. ఈ దిష్టి కాక ఆర్థిక సమస్యలను కూడా చాలామంది సతమతం అయిపోతుంటారు. ఇలా నెగటివ్ ఎనర్జీ, దిష్టి, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలాంటి సమస్యలు మీకు కూడా ఉంటే పౌర్ణమి ముందు రోజు ఎండుమిరపకాయలతో ఒక చిన్న పరిహారం చేయమని శాస్త్రాలు చెప్తున్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. పౌర్ణమి ముందు రోజు రాత్రి ఆరు నుండి పది గంటల మధ్యలో నాలుగు ఎండుమిరపకాయలను తీసుకోండి. తీసుకొని ఈ ఎండుమిరపకాయలకు కొంచెం గల్లుప్పు, కొన్ని నల్ల ఆవాలు కలపండి. అలా కలిపిన తర్వాత మీ ఇంట్లో పెద్దవారిని పిలిచి వారి రెండు చేతుల్లోనూ రెండు రెండు ఎండుమిరపకాయలను కొంచెం ఉప్పు, కొంచెం ఆవాలు వేయండి. పెద్దవారు లేకపోతే మీరే రెండు చేతుల్లోనికి రెండు మిరపకాయలను, ఉప్పు, ఆవాలు తీసుకొని మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వెళ్ళి ఆ డోర్ చుట్టూ పదకొండు సార్లు సవ్య దిశలో, పదకొండు సార్లు అపసవ్య దిశలో తిప్పి దిష్టి తీయండి. ఇలా దిష్టి తీయ తీసేటప్పుడు మా ఇంటికి ఉన్న ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి అంతా పోవాలని మనసులో అనుకోండి. అలా దిష్టి తీసిన తర్వాత ఈ మిరపకాయలను, ఉప్పును, ఆవాలను తీసుకొని ఏదైనా సరే రెండు రోడ్లు కలిసే చోటుకి వెళ్ళి అక్కడ విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. పౌర్ణమి ముందు రోజు ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంటికి ఉన్న దిష్టి మొత్తం కూడా పోతుంది. నెగటివ్ ఎనర్జీ, కష్టాలన్నీ కూడా పోతాయి. పిల్లలు మారం చేయకుండా మంచిగా మారిపోతారు. దశ తిరిగిపోతుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. మీ దిష్టంతా కూడా పోతుంది. మీకు రాజయోగం ప్రాప్తిస్తుంది. కష్టాలు, సమస్యలు, బాధలన్నీ కూడా పోతాయి.
పది నిమిషాల్లో మీకు వచ్చే మార్పు మీరే గమనిస్తారు. పౌర్ణమి ముందు రోజు రాత్రి ఆ ఆరు నుండి పది గంటల మధ్యలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. కాబట్టి మీరు కూడా ఈ ఎండుమిరపకాయలతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పౌర్ణమి ముందు రోజు ఆరు నుండి పది గంటల మధ్యలో ఈ నాలుగు ఎండుమిరపకాయలతోటి ఈ ఎండుమిరపకాయలకు కొంచెం గల్లుప్పు, ఆ నల్ల ఆవాలు కలిపి ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉన్న దిష్టి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా వెళ్ళిపోతుంది.